వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు ఈ నిరుద్యోగులతో ఈ టెంట్ అంతా కూడా కిక్కిరిసి అసలు రెండు మూడు టెంట్లు వేయాలి మనం. కానీ నిరుద్యోగులు అనే వాళ్ళు ఎక్కడున్నారో ఏంటనేది మనం చాలా దగ్గర మనం అంతా పెళ్ళిళ్ళకి తిరుగుతున్నాం. అక్కడ ఉన్నటువంటి వాళ్ళు బీడీ డైట్ చేసినటువంటి ఫీజులు చేసినటువంటి విపరీతం అక్కడ డ్యాన్సులతో కానీ చాలా ఈ మ్యూజికల్తో కానీ చాలా ఎంజాయ్ చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ ఈ దీక్ష శిబిరానికి రావడానికి వాళ్ళకి ఏంటి అంటే ఏ- వాస్తవంగా ఈరోజు చదువుకుంటున్నారా ఇంట్లో అంటే చదువుకుంటున్నవాడు అయితే ఖచ్చితంగా దీక్ష శిబిరంలో ఆడు ఖచ్చితంగా ఒక్కరోజైనా పాల్గొంటాడు. ఎందుకంటే ఆ చదువు లేకుండా వాడు ఎక్కడున్నాడంటే రోడ్ల మీద రకరకాలైనటువంటి వ్యసనాలకు అలవాటు పడిపోయి రక- అంటే బీడీలు కానీ డైట్లు కానీ చేస్తున్నారు. అంటే కొంతమంది అప్లై చేయడానికి కూడా ఎన్ని పోస్టులు మనకు లేదంట కదా, మనకు పోస్టులు లేవంట కదా, ఇక్కడ సాధించుకుంటే ఖచ్చితంగా పోస్టులు వస్తాయి. మిత్రులారా, మేము ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. యాక్చువల్గా మేము రెండు వేలలో డిఎస్సిలో మేము జాయిన్ అయ్యాము. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది డిఎస్సి నుండి మా ఉద్యోగస్తులకి జియో నెంబర్ త్రీ ఉన్నదనే సంగతి తెలుసు, కానీ ఓన్లీ రిక్రూట్మెంట్కి మాత్రమే ఉపయోగించారు ఉపయోగించారు. మన ఆదివాసీ సంఘాలు కానీ మన ఆదివాసీ మిత్రులు కానీ అందరూ కూడా ఓహో రిక్రూట్మెంట్ కాబట్టి రిక్రూట్మెంట్ కోసమే ఈ జియో నెంబర్ త్రీ వర్తిస్తుంది, కానీ మనకు ప్రమోషన్స్ ఇచ్చే దాంట్లో జియో నెంబర్ త్రీ వర్తి వర్తించదేమో, అందుకనే ఎవరు అడగటం లేదనే ఉద్దేశంతో ఇది చేసినప్పుడు మాకు రెండు వేల పంతొమ్మిదిలో నాకు ఒక ఆలోచన వచ్చింది. వాస్తవంగా నేను డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్లో ఉమ్మడి జిల్లాలో నేను జిల్లా అధ్యక్షుడిగా నేను పనిచేసినప్పుడు యాక్చువల్గా అందరూ కూడా మైదాన ప్రాంతం వల్ల అక్కడ ఆ ఉమ్మడి జిల్లాలో అధ్యక్షులంతా కూడా ఏ ఏపీటీఎఫ్ సంఘంలో అది మైదాన ప్రాంతం అంటే గిరిజనేతరుడే ఉంటాడు. అలాగే యూటీఎఫ్లో కూడా గిరిజనేతరులు ఉన్నారు, అలాగే పిఆర్టీలో కూడా గిరిజనేతరులు ఉన్నారు. ఏ అన్ని సంఘాల్లో కూడా గిరిజనేతరులే. ఒక డీటీఎఫ్ నుండి మాత్రమే నేను ఒక డీటీఎఫ్ నుండి నేను అధ్యక్షుడిగా పనిచేయడం, అలాగే నేను కొన్ని జివోలు నేను సేకరించడం, నేను తెలంగాణ నుండి ఒక కొన్ని జివోలు సేకరించడం చూసి మా ఇలా కౌన్సిలింగ్ జరుగుతున్నప్పుడు మనకు సిక్స్ పర్సెంట్ ఇచ్చారు అంటే ఇస్తారు. అటువంటి సిక్స్ పర్సెంట్లు అంటే ఆరుగురు మాత్రమే మాకు ప్రమోషన్లో పోతారు. ఆరుగురు అంటే మనం లెక్క పెట్టవచ్చు, వేళ్ళతో ఆరుగురు వచ్చారు. మనం చూ నోటీస్ బోర్డు చూసినప్పుడు ఆరుగురు మాత్రమే ఉన్నారు. ఇదేంటని మనం చూస్తే ఆర్జేడీతో మనం డిఈతో మనం డిఓతో మనం మాట్లాడినప్పుడు మనం అన్ని జియోలు చూపించినప్పుడు వాళ్ళు గిరిజనేతరులంతా కూడా మా మీద పెద్ద గొడవ పెట్టడం కూడా జరిగింది. ఇదంతా చేసినప్పుడు మేము ఆ జియో నెంబర్ త్రీ సాధించుకుంటే సుమారు వంద పోస్టులు వచ్చాయి. ఆరు పోస్టులు ఎక్కడ, వంద పోస్టులు ఎక్కడ అంటే మేము సాధించుకున్నాం రెండు వే రెండు రెండు వేల పంతొమ్మిదిలో అది మేము సాధించాం. అంటే మనం మేము పోరాటం చేయడం, మేము దాన్ని తెలుసుకోవడం, ఆ జియోస్ కూడా ఉంది, మన జియో నెంబర్ త్రీ దీన్ని వర్తిస్తుందనే మనం తెలుసుకోవడం మూలంగానే అది ఆరు పోస్టుల్లో వంద పోస్టులు మనం సాధించుకోగలిగాం. ఈరోజు అందరు కూడా ప్రమోషన్లో పోయారు.
మరి అలాగే ఇప్పుడు కూడా మేము అంటున్నాం, ప్రతి ఒక్క పంచాయతీలో మోడల్ స్కూల్స్ వస్తున్నాయి. మా ఉద్యోగస్తులు కూడా జియో నెంబర్ త్రీ వర్తిస్తుంది కదా ప్రమోషన్లో, చాలా మంది ప్రమోషన్లో పోతారు. అంటే ఇక్కడ ఉద్యోగస్తుల్లో కూడా ఒక ఉంది నిరుద్యోగ సమస్య అనుకుంటాం, కానీ ఇక్కడ రెండు రకాలుగా ఉన్నాయి. జియో నెంబర్ త్రీ సాధించుకోగలిగితే ఉద్యోగస్తుడికి జియో నెంబర్ త్రీ వర్తిస్తుంది. అలాగే అన్ని శాఖల్లో కూడా మనకు వాస్తవంగా తెలియదు ఇది అమలు కాప ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ పిఓస్ కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రభుత్వ అధికారులు దీన్ని ఈ జియో నెంబర్ త్రీని పట్టించుకోకపోవడం వల్ల, మన యొక్క ఏ స్టేషన్ వెళ్ళకపోవడం వల్ల, ప్రభుత్వాలకి మనం ఒత్తిడి తీసుకెళ్ళకపోవడం వల్ల ఓన్లీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మాత్రమే జియో నెంబర్ త్రీ వర్తిస్తుంది అనే ఒక అభద్రత భావంతో, అంటే ఆ అవగాహన లేకుండా మనం ఉన్నాం. కానీ జియో నెంబర్ త్రీ అనేది అన్ని శాఖల్లో వర్తిస్తుంది అనేది ఇది మనకు తెలియాలి. అన్ని శాఖలు హెల్త్లో కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కానీ, మిగతా అన్ని అంటే పెద్ద పెద్ద గ్రూప్ వన్ కేడర్లో, ఐఎస్ కేడర్లో మాత్రమే, సివిల్ కేడర్లో కాకుండా మిగతా కేడర్లంతా కూడా జియో నెంబర్ త్రీలో ఖచ్చితంగా వర్తింపజేయాలి. ఇది ప్రభుత్వాలు చేయాల్సినటువంటి ఇది. కానీ మనం ఓన్లీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మాత్రమే మనం తీసుకువెళ్ళడం, అలా మిగతా డిపార్ట్మెంట్లకు అన్యాయం జరగడం అనేది కూడా జరుగుతుంది. అందుకని మిత్రులారా, మనం గతంలో మనం చూసుకుంటే చాలా పోస్టులు నష్టపోయాం. జియో నెంబర్ త్రీ ఎప్పుడైతే సుప్రీంకోర్టు కొట్టివేసిందో అక్కడి నుండి జియో నెంబర్ త్రీ ఎప్పుడైతే మనకు పోయిందో అక్కడి నుండి మనకు స్టార్ట్ అయింది. మనం మోడల్ స్కూల్ కానీ, గురుకుల పాఠశాలల్లో కానీ, అనేక రకమైనటువంటి ఈ వై వై వైద్య శాఖల్లో కూడా, అలాగే హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా చాలా పోస్టులు మన జియో నెంబర్ త్రీ ప్రకారం రావాల్సిన పోస్టులంతా కూడా ఒక్క పోస్టు కూడా మనల్ని లేకుండా ఈ ప్రభుత్వాలంతా కూడా ఈ ఉన్నత ఆ కలెక్టర్లు కానీ, పిఓలు కానీ వీళ్ళంతా కూడా ఇది గిరిజనేతలతో ఈ భర్తీ చేసేటువంటి పరిస్థితులు తీసుకొచ్చారు. అందుకనే మిత్రులారా, మనం అందరు కూడా అవేర్నెస్ తీసుకురావాలి. ఇంకోటి ఏంటంటే మనం నిరుద్యోగులకు మనం నిందిస్తున్నాం, కానీ వాస్తవంగా మనం ఈ వాళ్ళకి అవగాహన లేకపోవడం, మనం ఖచ్చితంగా వాళ్ళని అవగాహన చేయాలి. చేసి ఖచ్చితంగా వాళ్ళని కూడా దీక్ష శిబిరాల్లో కానీ, మనం చేస్తున్న పోరాటంలో కానీ మనం ఖచ్చితంగా తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి ఖచ్చితంగా ఈ జియో నెంబర్ త్రీ సాధించే వరకు ఈ టెంట్లు ఇలాగే కొనసాగాలి, ఈ దీక్ష శిబిరాలంతా కూడా ఈ రాష్ట్రం అంతా ఈ దీక్ష శిబిరాలంతా కొనసాగాలని కోరుతూ మరి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ జైభీములు తెలియజేస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు సాగేంత వరకు ఖచ్చితంగా మేము పూర్తి మద్దతు తెలుపుతూ, మరి మేము కూడా దీక్ష శిబిరానికి ఖచ్చితంగా మా మండలం నుండి వాస్తవంగా మేము మామూలుగా వచ్చాము, కానీ మేము ఇంకొక రోజు పెట్టుకుంటాం. ఖచ్చితంగా దీక్ష శిబిరాన్ని మేము కొనసాగిస్తామని కోరుతూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.